కాంగ్రెస్ ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా అన్ని జిల్లా కేంద్రాల్లో ప్రజా విజయోత్సవాలు జరుపుతోంది. ఈ ప్రజా విజయోత్సవాలు కాంగ్రెస్ ఏడాది పాలన ఎట్లుందో మనతో మాట్లాడడానికి Nizamabad Urban MLA Dhanpal Suryanarayana Gupta గారు ఉన్నారు. సార్ నమస్తే సార్. సార్ ఎట్లా ఉంది సార్ కాంగ్రెస్ ప్రజా విజయోత్సవాలు జరుపుతుంది ఏడాదికి, ఎట్లా ఉంది పరిస్థితి?
ఈ విజయోత్సవాలల్లో ప్రజలు తిరుగుబడతా ఉన్నారు, ధర్నాలు చేస్తూ ఉన్నారు, రోడ్ రోకలు చేస్తూ ఉన్నారు. సంవత్సరం పూర్తి చేసుకొని ఆరు గ్యారంటీలు అనేక హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీ పూర్తిగా అమలు చేయక ఏడాది పూర్తి చేసిన మహోత్సవాలు చేసుకుంటా ఉన్నారు. నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇరవై ఆరు రోజుల మహోత్సవంలో ఎందుకు చేసుకుంటున్నారో ఇరవై ఆరు ప్రశ్నలు నా అర్బన్ నియోజకవర్గ ప్రజల తరఫు నుండి నేను ఒక లేఖ రాయడం, బహిరంగ లేఖ రాయడం జరిగింది. దానికి మీరు సమాధానం చేయాల. మీరు అందరికీ కూడా దోకా చేసిండ్రు, అన్యాయం చేసిండ్రు. కేవలం అధికారం కోసం అబద్ధాల హామీ ఇచ్చి ఈ యొక్క వర్గానికి కూడా మీరు న్యాయం చేయలే. అటు రైతులకు మోసం చేసారు, మహిళలకు మోసం చేశారు, యువకులకు, చదువుకునే అమ్మాయిలకు, ఎస్సీ ఎస్టీ వర్గాలకు, బడుగు వర్గ వర్గాలకు, ఓబీసీలకు అందరికీ కూడా ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా అమలు చేయక అన్యాయం చేయడం జరిగింది. దానికి పూర్తిగా మేము ఈ వైఫల్యం, ఈ సంవత్సరం కాలం ప్రభుత్వ పరిపాలన రేవంత్ రెడ్డి గారిది పూర్తిగా వైఫల్యం అని నేను ఒక మాటలు చెప్పగలుగుతాను. మొదటిసారి పదిహేను రోజుల నుంచి కార్యక్రమాలు జరుగుతుంటే మొదటిసారి నేను ఇక్కడ కేవలము మా శానిటేషన్ సోదర సోదరీమణుల కోసమే ఇక్కడికి రావడం జరిగింది తప్ప ఏ విజయోత్సవాల్లో నేను పాల్గొనడం లేదు. ఎందుకంటే మేము రేవంత్ రెడ్డి గారిని నేను ప్రశ్నిస్తూ ఉన్నాం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. మీరు ఈ సంవత్సర కాలంలో మీరు ఎవరికి న్యాయం చేశారు? మీ ఇచ్చిన హామీ ఏది ఏ ఒక్కటి కూడా అమలు పరచలేదు. ఇప్పటికైనా కానీ మీ విమర్శలపైన లేదా మీరు సమీక్షలు చేసి ప్రకటనలు తప్ప ఏ స్కీమ్ని కూడా ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో మీరు అమలు చేయలే. మీరు ఇచ్చిన గ్యారంటీలు అమలు చేయడానికి ప్రయత్నం చేసి దాని మీద దృష్టి పెట్టండి అని మేము చెప్తా ఉన్నాం.
ఇప్పుడు మన గ- గత బీఆర్ఎస్ పాలన చూసారు, కాంగ్రెస్ ఏడాది పాలన చూసారు. నెక్స్ట్ పట్టభద్రుల ఎమ్మెల్సీ రాబోతుంది, టీచర్ ఎమ్మెల్సీ రాబోతుంది, లోకల్ బాడీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. మళ్ళా ప్రజలు కాంగ్రెస్ నమ్మే పరిస్థితి ఉందా?
ఎందుకు నమ్ముతుంది కాంగ్రెస్? ఏ ఒక్కరికి అంటే మహిళలకు ఇచ్చిన హామీలు, రైతులకు రుణమాఫీ పూర్తి స్థాయిలో చేయలేదు, భరోసా లేదు, రైతు భరోసా లేదు, అందరికీ ఇచ్చిన కమిట్మెంట్లు అన్నీ కూడా ఫెయిల్యూర్. ప్రజలు స్థానిక ఎన్నికలు కానీ ఎమ్మెల్సీ పట్టభద్రులది, టీచర్లది ఎన్నికల్లో అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు కాంగ్రెస్ని బొందపెట్టడానికి. ఏదైతే బీఆర్ఎస్కు పట్టిన గతే కాంగ్రెస్ కూడా భవిష్యత్తులో పడుతుంది.